ప్రైజ్ లార్డ్. దైవజనమా, మీ అందరికీ కూడా దేవుని యొక్క నామంలో నా యొక్క శుభాభివందనాలు. ప్రియులారా, ఒక వాక్యం చూసుకుందాము. మరి దేవుని మాట పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధపరిచినప్పుడు మనము నేర్చుకొని వినిన సంగతులను బట్టి మనము ఎలాగ మనం జీవించాలన్నదే మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక ఇది వట్టిగా మనం ఎప్పుడు కూడా దేవుని మాటను మనము తీసి పాడేయకూడదండి. మరి దేవుడి ఇచ్చే గొప్ప మాటను బట్టి ఈ దినాల్లో జరుగుతున్న సంగతులు దేవుడు మాట్లాడుతున్నాడు. మరి యెషయా గ్రంథం 29వ అధ్యాయము 13వ వచనం ఇలాగ సెలవిస్తుందండి. ప్రభువు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరముగా చేసుకొని ఉన్నారు. వారు నా యెడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి. మరి ప్రజలంటండి దేవుని ఎదకి వ్యర్థముగా వస్తున్నారంట. వారు నోటి మాటతోటే ఆయనని ఘనపరుస్తున్నారు, పెదవులతో ఘనపరుస్తున్నారు, కానీ హృదయం వారికి దేవునికి దూరంగా ఉందని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. పెదవులతో దేవుని ఘనపరచడానికి, మరి నోటి మాటతో దేవుని ఘనపరచడానికి దేవుడు ఏమైనా మానవుడండి? ఆయన నిన్ను నన్ను సృష్టించిన వాడు కాదా? నిన్ను నన్ను కన్న తండ్రి కాదా? ఆయనను మనం ఎలాగా మరి ఘనపరుస్తున్నామంటే నోటి మాటతోటి పెదవులతోటి ఘనపరుస్తున్నామంట. మన హృదయం కంప్లీట్గా ఆయనకి దూరముగా ఉందని దేవుడు మాట్లాడుతున్నాడండి. అందుకే యెషయా గ్రంథంలో కూడా మరి ప్రియులారా, యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ దేవుని ప్రజలమైన మనము, దేవుని బిడ్డలమైన మనము ఆయనని ఎలాగా మరి ఘనపరుస్తున్నామంటే పెదవులతో మాత్రమే. అంటే అక్కడ దాని అర్థం ఏమొస్తుందంటే అంతరంగంలో నుంచి హృదయపూర్వకంగా మనము ఆయనని స్తుతించలేకపోతున్నాం, ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఉండలేకపోతున్నాము. కానీ ఆయన దుఃఖపడుతున్నాడండి. మరి ఆయన నోటి మాటలతో మనము మాట్లాడటం కానీ, ఆయన ఘనపరచడం కానీ, మరి అంతరంగంలో మరి వేరొకటి పెట్టుకుని ప్రభుని ప్రజలకి చూపించడానిక, మరి ఎవరికి చూపించడానికి నీ భక్తి? దేవుడు చూస్తాడు కదండి, దేవుడు అంతరంగాన్ని చూసిన వాడు కదా, ఆయన హృదయ పరిశోధకుడు కదా. నీ అంతరంగంలో ఏమున్నది ఆయనకు తెలియదా? దేవుణ్ణి మనం మోసం చేస్తామా? దేవుణ్ణి మనము మరి దేవుడు ఏం చూస్తలేదులే అని మనం అనుకుందామా? అది ఎంత ఇదండి. అంతరంగాన్ని సృష్టించింది దేవుడే కదా, ప్రభువే కదా, ఆయనే కదా అంతరంగాన్ని చేసిన వాడు, హృదయ పరిశోధకుడు ఆయనే కదా.
మరి ఆయన కనుదృష్టి లోకమంతా కూడా సంచారం చేస్తుందని మరి పరిశుద్ధ గ్రంథంలో దినవృత్తాంతాల్లో ఉంది కదా. మరి అలాంటి దేవుణ్ణి మనం ఎలాగ చేస్తున్నామంట? పెదవులతో మనం ఆయనని ఘనపరుస్తున్నామంట. మరి నోటి మాటతో ఆయన యొద్దకి, ప్రభువా మేము నీ యొద్దకు రావటం లేదా, మేము మరి నిన్ను ఘనపరచటం లేదా, నిన్ను ప్రార్థించటం లేదా, నిన్ను స్తుతించడం లేదా, నీ మందిరానికి రావటం లేదా, మరి పరిశుద్ధ గ్రంథం మేము చదువుకుంటం లేదా, నీ యొక్క బోధకులు బోధించిన మాటలు మేము వినటం లేదా, అన్నీ చెబుతున్నారు. కానీ వారు ఎక్కడి నుంచి చేస్తున్నారంటే ఖాళీ ఒక నోటి మాట నుంచి వారు దేవుణ్ణి ఘనపరుస్తున్నారని. కానీ అంతరంగం చూసే దేవుడు, నిన్ను నన్ను పరిశీలించే దేవుడు ఒకడు ఉన్నాడు కదండి. అందుకే కదా యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడండి? మనుషులతో మాట్లాడతలేదు. అసలు మనుషులు ఎవరు పోలికలో సృష్టించబడారు? ఆయన పోలికలోనే. మరి మనలో జీవిస్తున్నది ఆయన యొక్క ఊపిరే. కానీ మనం ఆయననే మోసం చేసేవారుగా అయిపోయాము. ఆయన ఎవరితో చెప్పుకొని బాధపడుతున్నారు? మరి యెషయా మొదటి గ్రంథం చూస్తే రెండవ వచనంలో, మొదటి అధ్యాయం రెండవ వచనంలో ఏమంటున్నాడండి? యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్ప వారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎంత వేదన అండి ఈ మాట విన్నప్పుడు. దేవునికి ఎంత దుఃఖం అండి. పరిశుద్ధాత్మని దుఃఖపరచొద్దని చెప్పాడు. బైబిల్లో కూడా ఉంది అదే మాట పరిశుద్ధ గ్రంథంలో. పరిశుద్ధాత్మని దుఃఖపరచకూడదంట. ఇక్కడ మనం ఎవరిని దుఃఖపరుస్తున్నామండి? దేవుని దుఃఖపరుస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రిని మనం నడిపించే నిత్యము ఆయన మనకు సహాయకుడుగా ఉన్నాడు, ఆయన మనం నడిపించేవాడుగా ఉన్నాడు, అన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు, పోషించేవాడుగా ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆయన మీద తిరుగుబాటు మనం చేస్తున్నాం. కనుక ఆయన ఏం చెప్తున్నాడు? తన బిడ్డలతో మాట్లాడతలేదు, కానీ ఆయన ఏం చెప్తున్నాడు చూసారా? ఎవరితో మాట్లాడుతున్నాడు చూసారా? యెహోవా మాట్లాడుతున్నాడంట. ఎవరితో మాట్లాడుతున్నాడండి? ఆకాశం వింటుంది, భూమి వింటుంది, ఆయన సృష్టించిన సమస్తం నోటి మాట చేత కలుగజేసిన అన్నీ కూడా ఆయనకు లోబడుతున్నాయి. కానీ ఆయన చేతితో చేసిన మరియు ఆయన చేతి పనివారమైన మనం ఆయనకు లోబడలేకపోతున్నామంట. ఎంత దౌర్భాగ్యం కదా ఈ వ్యర్థమైన భక్తి, దేవునికి ఇష్టం లేని భక్తి. ఈ యొక్క విశ్వాసము దేనికి ఎందుకు పనికొస్తుందండి? నిన్ను పరలోకం చేరుస్తుందా? నులివెచ్చని స్థితిలో ఉంటే నా నోట నుంచి నీ మీద ఉమ్మ వేస్తానని దేవుడు మాట్లాడలేదా? ఇలాంటి భక్తి మనకు అవసరం అండి. ప్రియులారా, దైవజనమా, దేవుని మందిరానికి వస్తున్న మనము, దేవుని వాక్యం చేత బోధించబడుతున్న మనము, వాక్యం చేత నడిపించబడుతున్న మనము, అనేక మార్లు నీ దేవుడు నిన్ను తడుతున్నప్పుడు ఇలా ఉండాలని నేను చెప్తున్నప్పుడు మనకు వినపడతలేదా? మన హృదయం గాయమవుతలేదా? మన మనసు నొచ్చుకుంటలేదా? నిజమే కదా, నా పరిస్థితి ఎలాగుంది, నేను ఎలాగున్నాను, నా హృదయం ఆయనకు దూరంగా ఉంది, నేను ఇలా ఉండటం వల్ల ఏమి ప్రయోజనం అని నీకు ఆలోచన రావట్లేదా?
ఆయన వాక్యం చదివినప్పుడు, ఆయన వాక్యం వింటున్నప్పుడు, ఆయన మాట్లాడినప్పుడల్లా కూడా ప్రతి విషయంలో దేవుడు మరి ఇలాగా ఆయన మాట్లాడుతున్నప్పుడు మన మనసు బాధ అనిపిస్తుంది కదా. అప్పుడైనా మన జీవితాలు మార్చుకునే పరిస్థితిలో మనం ఉన్నామా? అప్పుడైనా పరీక్షించుకునే పరిస్థితి మనకున్నదా? దేవుని బిడ్డలారా, దేవుడికి ఏం మాట్లాడుతున్నారు చూసాం? యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశం ఆలకించుము, భూమి చెవి యొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవానిగా చేసి తిని. ఆయన ఇలా ఏం చేశాడంటండి, ఆయన మనల్ని కన్నాడంటండి. ఆయన కానీ మనల్ని గొప్పవారిగా మనల్ని ఆయన చేశాడంట. గొప్పవారిగా చేసినప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఆయన మీద తిరగబడుతున్నామండి. ఎద్దు తన కామంది ఎవరో, తన యజమాని ఎవరో ఎద్దు తెలుసుకుంటుందంట. నోరు లేని జీవి, నోరు లేని గాడిద తన యొక్క దొడ్డు, సొంతవాని దొడ్డి తెలుసుకుంటుంది. తన స్థలం ఎక్కడో అక్కడికి వెళ్ళిపోతుందంట. మరి ఎద్దు తన కామన్ దగ్గర, ఆ కామన్ దగ్గరికి వెళ్ళిపోతుందంట. కానీ మన తండ్రి ఎవరో మనం వెళ్ళలేకపోతున్నామండి. మన సృష్టించిన వాడు, మన కన్నవాడు, మన నిర్మించిన వాడు, మన యొక్క నిర్మాణికుడు అన్నీ తెలిసి కూడా పై పైగానే మాట్లాడతాం. మన దేవుడు ఆయన, యెహోవాయే మన దేవుడు, యేసు ప్రభువే మన దేవుడు, పరిశుద్ధాత్మ మన దేవుడు. అది అన్నీ కూడా పెదవులతోనే మాట్లాడుతున్నామండి. నిజంగా ఇవన్నీ కూడా నాకు దూరముగా ఉన్నాయి. మీ అంతరంగంలో నాకు చోటు లేదు, మీ హృదయంలో నాకు చోటు లేదు. ఆ ఆకాశం వింటుంది, భూమి వింటుంది, అన్నీ నాకు లోబడుతున్నాయి. కానీ నా పిల్లలైన మీరు నన్ను మరి గుర్తించలేకపోతున్నారు, నన్ను ఎరగకనే ఉన్నారని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఏమంటున్నాడు చూసారా? తనక మరి స్వాస్యమైన మనల్ని ఆయన ఎంత బాధలో ఉంటే ఏమంటున్నాడు? పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. మన ఇష్టానుసారంగా బ్రతికితే పర్వాలేదని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, మీ హృదయాలు నాకు దూరంగా ఉన్నాయి, మీ పెదవుల యొక్క మాటలు నాకు దూరంగా ఉన్నాయి అని మీరు అనుకుంటున్నారు. ఇలాగనే జీవించేస్తే పర్వాలేదులే, ఇలాగ మన జీవితం ముగించేస్తే పర్వాలేదులే, మనం హ్యాపీగానే ఉండొచ్చులే, దేవుడు ఏమి చూస్తే లేదులే, దేవుడికి ఏమి తెలియదులే, పై రూపమే అనుకుంటున్నాం. కానీ దేవుడు చెప్తున్నాడు, జాగ్రత్త, మీకు శ్రమ అంటున్నాడండి. మీకు శ్రమ. మన భక్తి జీవితం ఎలాగున్నదని మనం చూసుకోవాలండి. మన యొక్క మరి విశ్వాస జీవితం ఎలాగున్నదని మనం పరీక్షించుకోవాలి. నువ్వు ఎంత భక్తి చేస్తే ఏంటి, దేవునికి ఇష్టం లేని భక్తి ఎంత చేసినా కూడా అది వ్యర్థమని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాంటి భక్తి కలిగి మనం ఉండటం వ్యర్థమే. మరి ఉంటే చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండని దేవుడు మాట్లాడతలేదా? మనమే సరిగ్గా లేకపోతే మన పిల్లలకి మనం ఏం నేర్పించగలుగుతామండి? దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ కూడా వేషధారణ కలిగిన జీవితం, దేవునికి ఇష్టం లేని జీవితం. సౌలు కూడా మరి సౌలు కూడా ఆయన ఏం చేశాడంటే, ఆయన బెన్యామీను యొక్క గోత్రంలో నుంచి మరి ఆయనని పిలుచుకొని రాజుగా చేసినప్పుడు ఆయనకు ఒక కట్టడ, ఒక ఆజ్ఞ ఇచ్చి నేను ఇశ్రాయేల్ మీద రాజుగా చేస్తున్నానని దేవుడు మరి ఎన్నుకొని రాజుగా చేసినప్పుడు ఆయన కూడా తిరుగుబాటు చేశాడండి. ఆయన కూడా మాట వినలేదు. దేవుడు ఈరోజు ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు మనల్ని ఎంతగానో మరి అభివృద్ధి చెందిస్తున్నాడు. మరి మన యొక్క జీవితాలలో అన్ని సౌకర్యాలు కలిగి ఉన్నాము, ఆహారం కలిగి ఉన్నాము, వస్త్రం కలిగి ఉన్నాము, నివాసాలు కలిగి ఉన్నాము, అన్ని సమృద్ధిగా ఇస్తున్నా కానీ దేవుని యొక్క ప్రేమ మనకి ఎలాగైపోతుందంటే వెక్కసం అయిపోతుంది. మా కష్టము, మా బలము, మా శక్తి అనుకుంటున్నాం కానీ ఒక్క దినము గడవాలంటే, ఒక్క నిమిషం గడవాలంటే దేవుని కృప మనకు తోడుగా ఉండాలండి. దేవుని కృప తోడుగా లేకపోతే మనం ఏమి చేయలేము. మనం అనుకుంటాము ఇది మా బలము, మన జ్ఞానము, మన వివేకం అనుకుంటాము. అది ఎంత మాత్రం కూడా కాదు. నువ్వు లేచుట, నువ్వు నడుచుట, నువ్వు పండుకొనుట అన్నీ కూడా ఆయన చూస్తున్నానని చెప్తున్నాడండి. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు లేచినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నువ్వు పడుకున్నప్పుడు జ్ఞాపకం చేసుకో, నువ్వు నడుచున్నప్పుడు జ్ఞాపకం చేసుకో, నా వాక్యము నువ్వు మరి కంఠానికి భూషణముగా ధరించు అని అంటున్నాడు. నిద్రలో కూడా మనం ఆయనని ధ్యానించేలా ఉండాలని ఆయన యొక్క ఆజ్ఞ అనుకున్నప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ పాతకాలం కథలు కదా అనుకుంటున్నాం. బైబిల్ యొక్క వాక్యాలన్నీ కూడా ఇది నాకు కాదులే అనుకుంటున్నాం, వింటున్నాము, ఏదో నామకార్థంగా మరి మందిరానికి వెళ్తున్నాం కానీ ఇది నాకు అని తీసుకోలేకపోతున్నామండి. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి మనల్ని సరి చేయడానికి ఇష్టపడుతున్నప్పుడు నువ్వు ఎలాగున్నావు? నువ్వు ఆయనకి దూరంగా ఉన్నావా? నోటి మాటతో మరి ఆయన దగ్గరకు వెళ్తున్నావా? పెదవులతో ఆయనను స్తుతిస్తున్నావా? నువ్వు ఏ రీతిగా ఉన్నావు అనేది మరి జ్ఞాపకం చేసుకోవాలి. మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరి సహాయంతో మనం అందరం కూడా ఈ యొక్క వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండాలనే ఆయన యొక్క ఉద్దేశం కనుక మరి ఆయన చిత్తానికి మనం లోబడి వ్యర్థమైన భక్తి మనం చేయకుండా, నిరర్థకమైన భక్తి మనం చేయకుండా మరి ఈ యొక్క భక్తి దేవునికి ఇష్టమైనట్టుగా నీ అంతరంగము, నీ ఆలోచన, నీ హృదయము సమస్తము ఎరిగిన దేవుడు మరి ఆయనకి ఇష్టమైనట్టుగా మన జీవితాన్ని గడపాలని మనందరం కూడా ఎదురు చూద్దాము. మరి పరిశుద్ధాత్మ దేవునికి మనం లోబడి దేవుని యందు భయభక్తులు, నిజమైన భక్తి కలిగి మరి మనం జీవించడానికి ప్రభు మనందరినీ కూడా అలాగ నడిపించునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రైజ్లాడండి. చిన్న ప్రార్థన చేసుకుని, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నీవు ఇచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నోటి మాటలతో పెదవులతో మేము ఎప్పుడు కూడా నిన్ను స్తుతించకూడదు కానీ ప్రభా, అంతరంగంలో నుంచి నిన్ను ఆరాధించినట్టుగా అంతరంగంలో నుంచి నిన్ను స్తుతించినట్లుగా నీవు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మేమందరం కూడా నాయన నీ వాక్యానికి లోబడుతూ నాయనా నీ మార్గంలో నడిపించుకోవడానికి ప్రభా, అయ్యా నా తండ్రి మాట వినకుండా ఉంటే ప్రభా, ఆజ్ఞను గైకొనకుండా ఉంటే ప్రభా, నువ్వు శోధకాడు కాదా అంటున్నాడు మరి సమూయేలు సౌలుని ప్రభా. అలాంటి జీవితాలు మాకు ఉండకుండా దేవా నీ కృపలో మేము ఉండునట్లుగా, నీ దయలో మేము ఉండునట్లుగా నీ యొక్క సహాయంతో మమ్మల్ని అందరినీ కూడా నడిపించి నైనా నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, నీ కాపుదల నైనా నీ సన్నిధి మాతో ఉంచమని నైనా వింటున్న బిడ్డలందరినీ కూడా నాయన దీవించి ఆశీర్వదించమని, నీ ఆశీర్వాదానికి పాత్రలుగా నీ కృపకి పాత్రలుగా చేయమని కొద్ది ప్రార్థన యేసు క్రీస్తు నామమున మీకు స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.